ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. జూలై ఇరవై నాలుగో తేదీ గురువారం thularasi వారి జీవితంలో ఒక స్త్రీ హఠాత్తుగా ఎంట్రీ ఇస్తుంది. మరి ఇంతకీ జూలై ఇరవై నాలుగో తేదీ గురువారం నాడు thularasi వారి లైఫ్లోకి ఎవరు, ఏ స్త్రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు, అసలు ఇంతకు ఆ స్త్రీ ఎవరు, మీకేమవుతారు, ఆమెకి మీకున్న రిలేషన్ ఏంటి, రాబోయే రోజుల్లో ఈ యొక్క రాశి వారికి రాబోతున్న జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
గోచరపరంగా మీకు అనుకూలంగా ఉంటుందా లేదంటే ప్రతికూలంగా ఉంటుందా, జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశిలో జన్మించిన వ్యక్తులు గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైన ఫలితాలను చూడబోతున్నారు. ఈ రాశికి సంబంధించి గ్రహాల అనుకూల దశలు సంచారం చేయటం వల్ల ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు మీరు అన్ని రంగాల్లో కూడా విజయాలు సాధించబోతున్నారు. ఉద్యోగులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్, మీరు అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ కూడా లభించే ఛాన్స్ కనబడుతుంది. ఈ సమయంలో గురుడి యొక్క ప్రభావంతో కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. రాహువు, కేతు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఈ టైంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా thularasi వ్యక్తులు అనేక మార్పులను చూడబోతున్నారు. గ్రహాల సంచారం కారణంగా ఊహించిన మార్పులు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. ఇక ఉద్యోగులకు ఎవరైతే ఉంటారో వీరికి రాబోయే రోజుల్లో మరిన్ని మార్పులు రాబోతున్నాయి. అదేవిధంగా ఉద్యోగస్తులకు మీరు ఇప్పుడు చేస్తున్న జాబ్ కంటే కూడా బెటర్ పొజిషన్లో ఉండబోతున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రాబోతున్నాయి. మీరు ఏదైతే కంపెనీలో ఆఫర్ లెటర్ కోసం వెయిట్ చేస్తున్నారో అక్కడ నుంచి మీకు ఏ విధంగా అయితే మీరు అనుకుంటారో ఆ విధంగా మీరు అనుకున్నట్లుగా మీరు అనుకున్న శాలరీతో మీకు అక్కడ జాబ్ రాబోతుంది. దాంతో మీ లైఫ్ సెటిల్ అవుతుంది అంటున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. మీరు కోరుకున్న విధంగా మీ యొక్క ఉద్యోగ జీవితం ఉండబోతుంది. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు అక్కడ మీకు పూర్తి స్థాయిలో అంది వస్తాయి. ప్రతి ఒక్కరి నుంచి సపోర్ట్ వస్తుంది. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ కనబడుతుంది.
ఇక ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగాల ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావడం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ లైఫ్లో మీరు ఇప్పటి వరకు ఏ ఏ విషయాలకి కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఏ విధంగా అదేవిధంగా ఏ విధంగా ఉండాలని మీరు ప్లాన్ చేసుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రానుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. అందుకు కారణం ఏంటి అంటే గ్రహ బలం, దైవ బలం, అదేవిధంగా మీరు పడ్డ కష్టం. ఆ విధంగా ఇలా మీరు ఇన్ని రకాలుగా మీకు సపోర్ట్ లభిస్తుంది. కాబట్టి ఈ విధంగా మాత్రమే ఈ మూడు రకాలుగా మీ జీవితం మారబోతుంది అనమాట. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీరు అనుకున్న విధంగా జరుగుతుంది, మీ సొంతం అవుతుంది. గతంలో మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు ఈ సమయంలో. అంతే కదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ టైంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సైతం సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభాలు వస్తాయి. ఇకపోతే కోర్టు తగాదాలో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ వద్దకు రాబోతున్నాయండి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు మళ్ళీ మీ సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారండి. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి కొంతమంది వ్యక్తుల వల్ల నిజంగానండి మీకు అదృష్టం రాబోతుంది. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు మీ జీవితంలో పెను మార్పులను చోటు చేసుకునే విధంగా వీరు మీకు చాలా సపోర్ట్ చేయబోతున్నారండి. ఎవరు ఇంతగా వ్యక్తులు ఎవరు మీకు ఎటువంటి సపోర్ట్ ఇస్తారు అంటే వారు మీకు కొలీగ్స్ అండి. అవునండి, thularasi వారు గతంలో మీరు మీకు కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు ఆ యొక్క వ్యక్తులు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న ఉన్నటువంటి ఎటువంటి పనులు ఏమైనా సరేనండి వాటన్నిటిని కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పు కూడా పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ చేస్తారండి. ఇక ఫ్యామిలీతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం కనబడుతుంది. ఇక ట్రావెలింగ్లో మీ యొక్క వాల్యుబుల్ థింగ్స్ ఏమైనా ఉంటే వాటిని చాలా జాగ్రత్తగా కేర్గా చూసుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఇంట్లో పెద్దవాళ్ళను గౌరవించాలి. వారు ఇచ్చే సలహాలు సూచనలు పెడచెవిన పెట్టకుండా తూచ తప్పకుండా పాటించాలి. ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండాలి. ఇక ఇలా చేయటం వల్ల మీరు మీ యొక్క జీవితంలో కోరుకున్న ప్రతిదీ కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు లభిస్తుంది. ఇకపోతే thularasi వారు మీరు నమ్మినా నమ్మకపోయినా సరేనండి, మీరు ఏ టైంలో అయినా సరే అనుకోకుండా కొన్ని మార్పులను మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. ఈ సమయంలో మీకు సంతోషం అనేది రెండింతలు అవుతుంది. మరి నిజంగా మీరు రాబోయే రోజుల్లో చెప్పాలి అంటే ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారు. మీరు ఏ విధంగా అయితే కోరుకుంటారో అవన్నీ కూడా జరగబోతున్నాయండి. మీ యొక్క అంకిత భావం ఎక్కువగా ఉన్నటువంటి ఈ యొక్క రాశి వ్యక్తులు, బాగా కష్టపడే ఈ యొక్క thularasi వారు మీ యొక్క స్వయం కృషితో కష్టతరమైన లక్ష్యాలను కూడా సాధించగలరు. అటువంటి రాశి వారికి అన్ని రకాలుగా అవకాశాలు రాబోతున్నాయి. అంతే కదండి, మీరు చిన్న చిన్న ఉద్యోగాల నుంచి హై రేంజ్లో ఉండే పెద్ద పెద్ద ఉద్యోగాల వరకు వెళ్ళబోతున్నారు. దాంతో నిజం చెప్పాలి అంటే మీ జీవితంలో మీరు వెల్ సెటిల్ అయినట్లేనండి. ఎందుకంటే వెల్ సెటిల్ అయినట్లంటే ఆ యొక్క జాబ్ వల్ల మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయండి. ఆదాయంలో మార్పు రావటం వల్ల టోటల్గా ఎంటైర్ మీ లైఫ్ నిజంగా చెప్పాలి అంటే చాలా చేంజెస్ వస్తాయి. ఇక అదేవిధంగా దేవాదేవుల యొక్క అండ కూడా మీపై ఉంటుందండి. దానివల్ల మీకు ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. మీరు ఏదైతే పరితపిస్తూ ఉంటారో ఆ యొక్క విషయం కావచ్చు, వ్యక్తి కావచ్చు, వారందరూ కూడా మీకు ఈ సమయంలో సపోర్ట్ ఇస్తారండి. కుటుంబ సభ్యుల సపోర్ట్ కూడా ఉంటుంది. ఆరోగ్యం, ఎవరికైతే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉంటాయో ఆ యొక్క వాటి సమస్య నుంచి కూడా మీరు బయటపడతారు. అంత అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇకపోతే జూలై ఇరవై నాలుగో తేదీ గురువారం thularasi వారి జీవితంలోకి ఒక స్త్రీ ఎంట్రీ ఇస్తుందని అనుకున్నాం కదా. ఇంతకు హఠాత్తుగా ఎంట్రీ ఇస్తున్న ఆ స్త్రీ ఎవరో ఇప్పుడు చూద్దామండి. జూలై ఇరవై నాలుగు గురువారం thularasi వారి జీవితంలోకి ఎవరు ఎంట్రీ ఇస్తున్నారు అంటే, మీరు గతంలో ఏ విధంగా అయితే ప్రేమించి పెళ్లి చేసుకోవడం కుదరక వేరొక స్త్రీని మీరు పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇదే సమయంలో మీకు గతంలో ఎవరైతే ఏ స్త్రీని అయితే మీరు ఇష్టపడ్డారో ఆమె మీ జీవితంలోకి హఠాత్తుగా ఎంట్రీ ఇస్తుందని నిజంగా ఇది మీకు ఒక హార్ట్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇవి మళ్ళీ మీ జీవితంలో రావటం వల్ల మీరు తలమునకలైపోతారు. ఎందుకు ఈ విధంగా జరిగిందని ఆలోచిస్తారు. ఆ స్త్రీని గుర్తుపెట్టుకుని thularasi వారు ఒకసారి మీకు మ్యారేజ్ అయ్యాక మళ్ళీ ఆ స్త్రీని మీరు కనుక మళ్ళీ మీ జీవితంలో ఆహ్వానించినట్లయితే ఎంటర్ మీ లైఫ్ అనేది కొలాప్స్ అవుతుంది. కాబట్టి ఆ స్త్రీని ఏది ఏమైనా సరే మళ్ళీ మీ జీవితంలోకి ఆహ్వానించకండి. ఆ స్త్రీతో చాలా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ అటువైపుగా మీరు చూడొద్దు. సో చూసారు కదా thularasi వారు జూలై ఇరవై నాలుగో తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.